హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Asli Dost. ఈరోజు మన టాస్క్ వచ్చేసి సూదిలో దారం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూస్తున్నారు కదా దోస్తులు, ఈ దారాన్ని ఈ సెవెన్ నీడిల్స్లో at a time one minute లోపు ఎక్కించగలిగితే క్యాడ్బరీ చాక్లెట్ మీదే. హాయ్ అక్కాయ్, what's your name?
Chandana.
Chandana. Chandana గారు, ఈరోజు మన టాస్క్ ఏంటంటే ఈ అన్ని
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నీడిల్స్లో ఈ థ్రెడ్ని ఈక్వల్గా తీసుకువెళ్ళాలి సిక్స్టీ సెకండ్స్లో. Okay, let's try. Okay okay let's start. Starting timer. Easy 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 easy. Ten seconds. Come on, encourage encourage.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Twenty seconds, twenty seconds, thirty seconds. Easy. Forty seconds. Twenty seconds more. Come on, one more, one more. Easy. మన చందన గారు వచ్చి ఫిఫ్టీ సెకండ్స్లోనే అయిపోయింది సార్. ఎంతైనా లేడీస్ కదా, ఆ మాత్రం అనుభవం ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓకే చందన, మీరు గెలుచుకున్నారు చాక్లెట్. ఎలా ఉంది గేమ్?
బాగుంది.
బాగుంది. మీరు?
చాలా టఫ్గా ఉంది.
చాలా తప్పకుండా మీరు ఆడలేదు కదా. ఓకే, చూసారు. ఓకే ఓకే, మీరు గెలుచుకున్నారు chocolate.
Thank you. చేయండి please subscribe to Asli Dost.
Thank you. Hi madam, what's your name?
Kalyani.
Kalyani. Hi Kalyani.
Hi.
తెలుసు కదా ఈరోజు మన టాస్క్ వచ్చేసి ఈ సెవెన్ నీడిల్స్లో
అమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
ఎట్ ఏ టైంలో థ్రెడ్ ఎక్కించాలి.
Okay okay okay.
Okay, let's try. Start.
ఏంటి మమ్మీ ఎవడీడు?
Easy Kalyan, easy.
Yeah, easy.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Three అయిపోయి ఆల్రెడీ. Easy, fifty seconds. Easy, twenty seconds. ఈ అమ్మాయి ఖచ్చితంగా టైలర్ అయి ఉంటారు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఖచ్చితంగా టైలర్ అయి ఉంటారు వీళ్ళ మదర్ ఎవరైనా. ట్వంటీ సెకండ్స్లోనే అయిపోయింది.
చాలా ఫాస్ట్గా ఎక్కించారండి మీరు.
చదువుకోవడం, ఎగ్జామ్స్ రాయడం అంటే కష్టం, కానీ ఇలాంటి యాక్టివిటీస్ అంటే కొంచెం ఫన్ ఉంటుంది కదా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
స్పోర్ట్స్లో ముందుంటారు అయితే మీరు?
అలా ఏం కాదు, అన్నిట్లో.
ఓకే, అన్నిట్లో ఉంటారు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఓకే కళ్యాణి, మీరు గెలుచుకున్నారు చాక్లెట్.
Thank you.
ఎలా ఉంది గేమ్? ఎలాగుంది?
బాగుంది.
బాగుంది. చాలా ఈజీగా కూడా ఎక్కించారు మీరు.
సరదాగా అనిపిస్తుంది.
సరదాగా అనిపిస్తుంది. Okay, hi madam, what's your name?
K Neelima.
Neelima. Okay madam, ఇవాళ మనం టాస్క్ ఏంటంటే ఈ థ్రెడ్ని మొత్తం అన్ని నీడిల్స్లోకి ఎక్కించాలి వన్ మినిట్ టైంలో. Okay madam, let's try.
Okay.
Start. One minute టైంలో ఎక్కించాలి మొత్తం అన్ని. Easy easy. Ten seconds అయ్యింది. Twenty seconds, twenty seconds. Easy, last minute. Wow, congrats.
నాకే టైం ఇస్తావురా?
నీలిమ గారు, మీరు ట్వంటీ సిక్స్ సెకండ్స్లోనే ఎక్కింది సార్. మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది ఇందులో.
ఉంది, బుక్స్లేస్తాను నేను ఇంటికి. మా ఇంటి దగ్గర స్టిచ్చింగ్ మిషన్ ఉంది.
మిషన్ ఉందా? Okay okay. Game ఎలా ఉంది?
బాగుంది.
మేడం సార్, మేడం అంతే.
ఓకే నీలిమ గారు, మీరు గెలుచుకున్నారు చాక్లెట్. మా సబ్స్క్రైబర్ చెప్పాల్సింది ఏమైనా ఉందో?
లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Asli Dost.
Like, share and subscribe. Follow Asli Dost.
Please follow Asli Dost.